Hi everyone, welcome to Reetu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకోబోయే కర్రీ ఏంటనుకుంటున్నారా? దొండకాయతో ఒక టేస్టీ అయిన మసాలా గ్రేవీ కర్రీ చేసుకుందాం. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇది అన్నంలోకైనా రోటీలోకైనా సూపర్ ఉంటుంది. ముందుగా ఒక 500 గ్రామ్స్ దొండకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా 4 పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా అన్ని దొండకాయల్ని కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఇవి ఫ్రై అయ్యాక ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ గసగసాలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే 4-5 జీడిపప్పులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, 2 స్టార్ ఫ్లవర్స్ వేసుకొని కొంచెం వేడి చేసుకోండి. ఇవి వేడైన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఇవి వేసుకొని వీటన్నింటినీ చల్లారిన తర్వాత ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో దొండకాయలను ఫ్రై చేయడానికి కావలసినంత ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, వీటన్నింటినీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. దొండకాయల్ని మీడియం ఫ్లేమ్లోనే కదుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సర్ జార్ తీసుకొని చల్లారిన మసాలా దినుసులు ఉన్నాయి కదండి, వాటిని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. దీనివల్ల గ్రేవీ ఎక్కువగా వస్తుంది. తర్వాత దొండకాయల్ని ఒకసారి కలుపుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ దొండకాయలన్నింటినీ ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మర్చిపోకండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఈక్వల్గా అన్నీ కుక్ అవ్వాలి. తర్వాత ప్యాన్ తీసుకొని అందులో కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్, ఇంకా 2 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఒక చిన్న సైజు టమాటోని కట్ చేసుకొని దానిని కూడా వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. దొండకాయ కూరని తినడానికి చాలామంది ఇష్టపడరండి. ఈ విధంగా దొండకాయ కూరని ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఈ మసాలా పేస్ట్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది ఎంతవరకు కుక్ చేసుకోవాలంటే ఈ మసాలా పేస్ట్ బాగా ఫ్రై అయితే అందులో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఈ మసాలా పేస్ట్ని కలుపుకుంటూ కుక్ చేసుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఈ మసాలా పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ మసాలా గ్రేవీ వల్ల ఈ కర్రీకి చాలా రుచి వస్తుందండి. అలాగే గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. ఈ మసాలా పేస్టు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్స్ కారం వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయకపోతే మొత్తం అడుగంటేస్తుంది. చూడండి, ఈ విధంగా గ్రేవీలో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఈ గ్రేవీని కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూస్తే ఈ విధంగా బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుందండి. ఈ విధంగా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఈ గ్రేవీలో వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా గ్రేవీ నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన dondakaya masala gravy curry ready అండి. ఇది అన్నంలోకైనా, చపాతీల్లోకైనా, రోటీల్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ కర్రీని తయారు చేసుకొని రుచి చూసేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.